మా ఆవిడ సీత ఐదో నెల గర్భంతో ఉండగా మేము కొత్త ఇంటికి మారాల్సి వచ్చింది. నాతో పనిచేసే సురేష్ తమ ఇంటి పక్కనే ఖాళీగా ఉన్న పోర్షన్లో ఉండమని ఆహ్వానించాడు. మేము వెంటనే అక్కడికి మారాం. సురేష్ భార్య సరోజిని మంచి మనసున్న స్త్రీ. వారికి ముగ్గురు కూతుళ్ళు. పెద్దది రమ్య, సీత కంటే మూడేళ్లు చిన్నది, అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. కొత్త ఇంట్లో సౌకర్యవంతంగా స్థిరపడ్డాం. సరోజిని కుటుంబం అన్ని ఏర్పాట్లు చేసింది. రెండు పోర్షన్ల మధ్య తలుపు ఉంది, రాత్రి తప్ప ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఒక రాత్రి సీతను వంటింటి గట్టు మీద కూర్చోబెట్టి, ఆమె గర్భంపై ఒత్తిడి పడకుండా జాగ్రత్తగా ఆమెతో సన్నిహితంగా గడిపాను. మాకు ఆ క్షణాలు ఆనందంగా ఉండేవి. ఒకరోజు వంటింటి కిటికీ వద్ద చప్పుడు వినిపించింది. సీతతో ఉన్న సమయాన్ని ఆపి బయటకు వెళ్ళి చూస్తే రమ్య కిటికీ దగ్గర నిల్చొని సిగ్గుతో కంగారుగా ఉంది. నేను నవ్వుతూ, ఏంటి రమ్య, ఏం చూస్తున్నావు అని అడిగాను. ఆమె సిగ్గుపడుతూ తమ ఇంట్లోకి పరిగెత్తింది. ఆ సంఘటన తర్వాత సీతతో ఈ విషయానికి చర్చించాను. ఆమె నవ్వుతూ, రమ్య మీద నీకు ఆసక్తి ఉందా? నా సమ్మతి ఉంది, కానీ జాగ్రత్తగా ఉండు అంది. ఆమె మాటలు నాకు ఆనందాన్నిచ్చాయి. రమ్యతో సీత మాట్లాడి ఆమెను ఒప్పించే బాధ్యత తీసుకుంది. ఒక వారం తర్వాత సురేష్ కుటుంబం ఒక కార్యక్రమం కోసం విజయవాడ వెళ్లారు. రమ్య మాతోనే ఉండమని సురేష్ చెప్పాడు. ఆ రోజు రాత్రి సీత, రమ్య, నేను కలిసి భోజనం చేశాం. సీత రమ్యను మా గదిలోనే పడుకోమని ఒప్పించింది. రమ్య సిగ్గుపడుతూ సరేనన్నది. రాత్రి మేము ముగ్గురం ఒకే గదిలో ఉన్నాం. సీత రమ్యను ఆత్మీయంగా దగ్గరకు తీసుకొని, భయపడకు, నీకు సుఖంగా ఉంటుంది అంది. నేను సీతను కౌగిలించుకొని ఆమెతో సన్నిహితంగా ఉంటూ రమ్యను చూశాను. ఆమె మా ఆత్మీయతను ఆసక్తిగా చూస్తూ సిగ్గుతో తలవంచుకుంది. సీత రమ్య చేయి పట్టి, నీవు కూడా మాతో ఆనందించు అంది. నేను రమ్యను ఆత్మీయంగా కౌగిలించాను. ఆమె మొదట సంకోచించినా క్రమంగా సౌకర్యంగా ఫీల్ అయింది. సీత మమ్మల్ని ప్రోత్సహిస్తూ, రమ్య, నీవు కూడా ఈ క్షణాలను ఆస్వాదించు అంది. రమ్య సిగ్గును వీడి, సరే, నాకు ఇష్టమే అని నవ్వింది. ఆ రాత్రి మేము ముగ్గురం ఒకరికొకరు ప్రేమను, ఆత్మీయతను పంచుకున్నాం. సీత సమ్మతితో రమ్యతో సన్నిహిత క్షణాలను ఆస్వాదించాను. ఆ క్షణాలు మాకు మరపురాని అనుభవంగా మిగిలాయి.